అందరికీ నమస్తే అండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 70 రోజులు అవుతుంది కదా. ఇప్పుడు మొత్తం ఏ ఇద్దరు ముగ్గురు కలిసినా సరే విపరీతమైన చర్చ నామినేటెడ్ పదవుల మీద. అసలు నామినేటెడ్ పదవులు ఎవరెవరికి ఇస్తారు, ఎవరికి ఏ స్థాయి పదవి ఇస్తారు, సో చాలామంది సీట్లు త్యాగం చేసిన వాళ్ళను చాలామందిని ఏ విధంగా సర్దుబాటు చేస్తారు, పార్టీ కోసం డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళని ఏ విధంగా సర్దుబాటు చేస్తారు, ఎన్ఆర్ఐలు కొంతమంది విపరీతంగా డబ్బులు ఫండింగ్ ఇచ్చారు, అలాగే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పార్టీ కోసం పనిచేశారు, వాళ్ళని ఏ విధంగా సర్దుబాటు చేస్తారు, ఇలా చాలా అనేక ప్రశ్నలు ఉన్నాయి. సో ఇప్పుడు నామినేటెడ్ పదవులు వందల్లోనే ఉన్నాయి. అందులో రాష్ట్ర స్థాయిలో ఒక 100కు పైగా పదవులు ఉన్నాయి. అరౌండ్ ఒక 100-110 మధ్యలో పదవులు రాష్ట్ర స్థాయి పదవులు ఉన్నాయి. అంటే స్టేట్ లెవెల్ ప్రోటోకాల్ ఉంటుంది, రాష్ట్ర స్థాయి గుర్తింపు ఉంటుంది అనమాట. సో వీళ్ళలో ప్రతిరోజు దీని మీదే చర్చ. సో అందులో కొన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ముఖ్యంగా అందరికంటే అన్నిటికంటే important TTD chairman. So TTD chairman పదవి కోసం విపరీతంగా చర్చ జరుగుతుంది. ఇది దాదాపుగా బిఆర్ నాయుడు గారికి కన్ఫర్మ్. TV5 చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారికి కన్ఫర్మ్ అయినట్టే. కాకపోతే ఎక్కడో చిన్నపాటి అనుమానాలు, అంటే అదే సేమ్ సామాజిక వర్గానికి ఇస్తారా ఇవ్వరా, అలాగే ఒక మీడియా అధిపతికి ఇవ్వడం వలన ఏమైనా బ్యాడ్ నేమ్ వస్తుందేమో, ఇలా రకరకాల క్రాస్ టాక్స్ ఉన్నాయి. కానీ దాదాపుగా ఆయనకు బిఆర్ నాయుడు గారికి ఇస్తాను అని చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో కమిట్మెంట్ ఇచ్చారంట. కాబట్టి దాదాపుగా ఆయనకు కన్ఫర్మ్ అయినట్టే, బిఆర్ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టే. ఇది కాకుండా 103 కార్పొరేషన్లు ఉన్నాయి, 103 ఉన్నాయి. అంటే AP MDC mining development corporation, APIIC పరిశ్రమలకు సంబంధించి, అలాగే ఏపీ సివిల్ సప్లైస్, టిడ్కో అని అదని ఇదని ఇలా 103 కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ 103 కార్పొరేషన్లో ప్రయారిటీ అంటే రాష్ట్ర స్థాయిలో మంచి ప్రయారిటీ, ప్రఖ్యాతమైనవి, ఎక్కువ పని ఉండేది, ఇంపార్టెంట్ అయినది ఒక 7 కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ 7 కార్పొరేషన్లు కూడా చాలా కీలకమైనవి. అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరుగుతాయి, వాళ్ళతో ఎక్కువ పని ఉంటుంది అన్నమాట. సో ఈ 7 కార్పొరేషన్ల కోసం విపరీతమైన పోటీ ఉంది. ఈ 7 కార్పొరేషన్లో, ఈ 103 కార్పొరేషన్లో చైర్మన్తో పాటు డైరెక్టర్లు కూడా ఉంటారు. ఒక్కో కార్పొరేషన్లో 10 మంది డైరెక్టర్లు ఉంటారు. కాబట్టి ఇవి ఎక్కువ పదవులే. ఒక్కో కార్పొరేషన్లో 10 మంది డైరెక్టర్లు అంటే సుమారుగా 1000కి పైగా పదవులు ఇవి అవుతున్నాయి.
ఈ పదవుల కోసం, ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవుల కోసం వీటిల్లో ఆల్రెడీ 30% జనసేనకి ఇస్తారు, మిగిలినవి టీడీపీ బీజేపీలు పంచుకుంటారు. సో వీటిల్లో 32 మంది నాయకులు ఉన్నారు. 32 మంది నాయకులు ఉన్నారు. ఈ 32 మంది కూడా ఎమ్మెల్యే సీట్లు వదులుకున్నారు. పొత్తుల్లో భాగంగా ఎమ్మెల్యే సీట్లను వదులుకోవాల్సి వచ్చింది. సో వాళ్ళకి ప్రయారిటీ ఉంది. అలాగే పార్టీ కోసం ఫైనాన్షియల్గా డబ్బులు చాలా ఖర్చు పెట్టారు, వాళ్ళకు ఒక ప్రయారిటీ ఉంది. అలాగే కొంతమంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, వాళ్ళకు ఒక ప్రయారిటీ ఉంది. అలాగే ఇక్కడ టీటీడీ బోర్డులో కూడా 8 మంది ఎమ్మెల్యేలకు అవకాశం ఉంది అంటున్నారు. అలాగే ఒక 14 మంది ఎమ్మెల్యేలకేమో విప్పులుగా అవకాశం ఉంది అంటున్నారు. విప్ అన్నా సరే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, టీటీడీ బోర్డు మెంబర్ అయినా ప్రోటోకాల్ ఉంటుంది. దీనిలో ఇవన్నీ ఎమ్మెల్యేలకి వాళ్ళకి ఇస్తారులే. ఈ తర్వాత మరో ఎవరికైతే సీట్ ఇవ్వలేకపోయారో, టికెట్ ఇవ్వలేకపోయారో వాళ్ళలో ఒకళ్ళిద్దరికి టీటీడీ బోర్డు మెంబర్కి కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో వీటితో పాటు కొన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు ఉన్నాయి. ఇప్పుడు విశాఖపట్నం VMRDA, అలాగే తోడా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్, అలాగే అమరావతికి సంబంధించి, అమరావతి ఏరియాకి సంబంధించి కూడా ఒక అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉంది. ఇట్లా ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు కూడా చాలా కీలకం. ఆ ప్రాంతంలో వాళ్ళకు పట్టు ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో కూడా ప్రోటోకాల్ ఇస్తే ఇవ్వచ్చు. అలాగే రీజనల్ డెవలప్మెంట్ బోర్డులు ఉన్నాయి. రీజనల్ డెవలప్మెంట్ బోర్డులకు కూడా చైర్మన్లు ఇచ్చే అవకాశం ఉంది. అవి కూడా ఆ ప్రాంతంలో వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది. సో ఇప్పుడు VMRDA కోసం ఒక ముగ్గురు నలుగురు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. గండి బాబ్జీ గారి పేరు, అలాగే గొంప కృష్ణ గారి పేరు, అలాగే నెల్లిమర్ల బంగారరాజు గారి పేరు, ఇవన్నీ పరిశీలనలో ఉన్నాయి VMRDA chairman కోసం. అలాగే తోడా చైర్మన్ కోసం కూడా కొన్ని పేర్లు పరిశీలనలో ఉన్నాయి. అట్లాగే రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ ఆ పేర్లు కొన్ని పరిశీలనలో ఉన్నాయి. అలాగే అమరావతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కోసమేమో ఒకటి, అలాగే APSRTC chairman, ఇట్లా కొన్ని కీలకమైనవి ఉన్నాయి. దీనిలో చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి, ప్రాంతాల వారీగా కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. సో మనకు తెలిసినంత వరకు నేను ఆల్రెడీ గతంలోనూ చెప్పాను, ఇప్పుడు వరకు మనకు తెలిసి కన్ఫర్మ్ అయిన పేర్లు అయితే టీటీడీ చైర్మన్గా బిఆర్ నాయుడు గారు, అలాగే డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన జీవీ రెడ్డి గారు ఉన్నారు కదా టీడీపీ స్పోక్స్ పర్సన్, ఆయన డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా. అలాగే VMRDAకి సంబంధించి ఇందాక 3 పేర్లు చెప్పాను, గండి బాబ్జీ గారికి కానీ గొంపకృష్ణ గారికి కానీ మ్యాక్సిమం కన్ఫర్మ్ అవ్వచ్చు, లేదా నెల్లిమర్ల బంగారరాజు గారికి, వీళ్ళు ముగ్గురులో ఒకరికి వస్తుంది. అలాగే తోడా చైర్మన్గా కూడా తిరుపతిలో ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పేర్లు పరిశీలిస్తున్నారు. తర్వాత APSRTC chairman లేదా APMDC chairman, ఈ రెండిట్లో ఏదో ఒకటి దేవినేని ఉమా గారికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే Amaravati urban development authority chairman ఏమో ఆలపాటి రాజా గారికి ఇస్తారు అంటున్నారు. ఆలపాటి రాజా గారికి అది కానీ లేదా ఇంకేదైనా రాష్ట్ర స్థాయి ప్రోటోకాల్ పదవి. సో ఆలపాటి రాజా గారికి దేవినేని ఉమా గారికి మాత్రం కొంచెం ఇంపార్టెంట్ ముఖ్యమైన పదవే ఇస్తారు.
ఇట్లా కొంతమందికి రీజనల్ లెవెల్లో, కొంతమందికి హయ్యర్ లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో ఇవన్నీ ఉంటాయి. అలాగే శాసనసభలో చీఫ్ విప్ ఒకటి ఉంది. అలాగే విప్లు ఉన్నాయి. విప్లు ఒక 14 మందికి ఇస్తారు, చీఫ్ విప్ ఒకటి ఇస్తారు. చీఫ్ విప్ దాదాపుగా జీవి ఆంజనేయులు గారికి అని చెప్పి మనం ఒక వారం రోజుల కిందటే నేను చెప్పాను, అదే దాదాపుగా కన్ఫర్ము. అలాగే డిప్యూటీ స్పీకర్ ఏమో ఆయన కాల్వ శ్రీనివాసులు గారికి దాదాపుగా కన్ఫర్ము. ఇట్లా నామినేటెడ్ పదవుల విషయంలో కసరత్తు జరుగుతోంది. దాదాపుగా 1500కు పైగా పదవులు ఇచ్చే అవకాశం ఉంది. సో ఆ 1500 పదవుల మీద దాదాపుగా కొలిక్కి వచ్చింది. కాకపోతే కొన్ని కొన్ని వివాదాలు, మళ్ళీ అలకలు అవి ఇవి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ప్రకటిస్తారన్నమాట. Thank you.